అది ఏ విధంగా మన దేహం గ్రహిస్తుంది, దానికి కొన్ని సూత్రాలు ఉన్నాయి. సో వెరీ రిచ్ ఫుడ్ అని చెప్పి సోయాబీను, డ్రై ఫ్రూట్సు, కాల్షియం ఎక్కువ ఉంది ఇది తినండి అది తినండి, ఇవంతా nonsense, sheer nonsense, sheer marketing
కాల్షియం మాత్రలు, techniques,
techniques. So ఇన్ని అందరూ అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా పెరుగుతున్న పిల్లలు, యువకులు ఈ విషయాన్ని గమనించండి. మీ చుట్టూ ఏ ఏ పదార్థాలు యథేచ్ఛంగా, సరాగంగా, సేంద్రియంగా వంతకవే పెరుగుతాయి, అవి మీకు నిజమైన ఆహార పదార్థాలు. సో నువ్వులు, కొర్రలు, అండుకొర్రలు, అరికెలు, సామెలు, ఉలవలు, కూరగాయలు, దోసకాయ, వంకాయ, గోరింకాయ, చౌళేకాయ, బీన్స్, క్యారెట్, ఇవి నిజమైన ఆహారాలు. పిజ్జాలు, బర్గర్లు, కేకులు, పన్నీర్లు, ఐస్ క్రీములు ఇవి కాదు మీ ఆహారం. అది రిచ్ ఫుడ్ కాదు, ఫుడ్డే కాదు అది. అర్థమవుతుందా? ఇది జాగ్రత్తగా గమనించాలి మీరు. సో మీరు మీ పిల్లలకి ఈ విషయాల్ని చెప్పాలి. ఎందుకంటే ఎవరు చెప్పట్లేదు ప్రపంచంలో. నిజమైన ఆహారం అంటే ఏమిటి అని ఎవరు చెప్పట్లేదు. కాఫీలు టీలు తాగే భయంకరమైన సంప్రదాయం, సంప్రదాయం అనాలా తప్పు పదం. మొత్తం ప్రపంచమంతా కాఫీలు టీలు తాగేస్తుంది. ఇదెక్కడి కర్మరా? కాఫీ అక్కడెక్కడో కొన్ని చోట్ల మాత్రమే పెరిగేది. ఇప్పుడు మొత్తం కొండ చర్యలన్నింటినీ, అడవులను నాశనం చేసి కాఫీలు టీలు పెంచుతున్నారు. అంటే సగం ప్రాబ్లము మానవ జాతిది ఈ కాఫీలు టీలు తాగడం వల్లనే అని ఏ ఒక్కరూ చెప్పేదానికి ముందుకు రావట్లేదు.
ఇది మనమే సృష్టించుకున్నాం.
మనమే సృష్టించుకుందాం. సో కాఫీలు టీలు తాగడం ఆఫ్ చేయండి రేపటి నుంచి. మీ ప్రాబ్లమ్స్ సగానికి సగం, ఎస్పెషలీ ఆడవాళ్లకు ఈ హార్మోన్ బ్యాలెన్స్ ప్రాబ్లము వెంట వెంటనే సరిపోవడం మొదలు పెడుతుంది. సో మూతి మీద మీసాలు రావటం, స్తనాల్లో గడ్డలు రావటం, గర్భకోశాల్లో గంటలు రావటం, ఇవన్నీ మనం సృష్టించుకున్న ప్రాబ్లమ్సే. హార్మోన్ అసమతులన ఎక్కువ అవటం వల్ల ఒకదానికొకటి అంటుకొని రోగాలు వస్తున్నాయి. దానికి పరిహారం ఏంటి? ప్రస్తుత వైద్యకీయ రంగం కత్తి చాకు పెట్టుకొని అన్నీ తీసేస్తూ ఉంటారు.
ఈ మధ్యన లెమన్ టీ, గ్రీన్ టీ అని ఎక్కువగా వాడుతున్నారు. కాఫీలు, టీలు మానేయండి అంటారు. లెమన్ టీ, గ్రీన్ టీ ఇది తాగండి, మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆ. దీనికి మీ సమాధానం?
Lemon tea, brown tea, green tea, red tea అన్నీ టీలే. ప్రతి టీలోనూ ని కెఫీన్ ఉంది. సో వాళ్లకు ఒక బిజినెస్ నుంచి ఇంకో బిజినెస్కి తీసుకెళ్తున్నారు మిమ్మల్ని. ఎస్పెషలీ ఈ డ్రై బ్యాగ్స్లో, పేపర్ బ్యాగ్స్లో డిప్ చేసుకొని దాని మీద ఒక రెండు చుక్కలు నిమ్మకాయ రసం పూసుకోండి. ఇవంతా స్టంట్లు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఆకు, ఎండబెట్టిన ఆకులు, అది ఏదో టీ అని పేరు చెప్తున్నారు, ఆ పేపర్ బ్యాగ్లో పెడతారు. పేపర్ను మీరు నీళ్ళల్లో పెడితే పేపర్ ఏం కావాలి? కానీ ఈ టీ బ్యాగ్ ఉన్న పేపర్ ఏమీ కాదు, ఎంత వేడి నీళ్ళలోనే అంటే అది పేపర్ కాదు,
ఎంత వేడి నీళ్ళలో పెట్టినా అదొక ప్లాస్టిక్ పదార్థం అంటారా?
ప్లాస్టిక్ కాదు. కొన్ని లవణాంశాలు ఎస్పెషలీ కాపర్కు సంబంధించినవి ట్రీట్మెంట్ ఇస్తే
ఓ
డెసికెంట్స్ అంటారు, దానితో కోట్ చేయటం వల్ల పేపరు పేపర్గానే ఉంటుంది, కానీ పేపర్ కాదు.
ఓకే. ఓ
అంటే మీరు ఆ టీతో పాటు ఈ కెమికల్స్ని కూడా హ్యాపీగా తాగుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టీ మంచిది కాదు, టీలో కెఫీన్ ఉంది, దానికి తోడు ఈ కెమికల్ కూడా. సో గమనించండి, ఇవన్నీ వాణిజ్యీకరణల అంశాలంతే,
సో మీ ఉద్దేశంలో ఏదైతే మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుందో అవన్నీ మంచి పదార్థాలు కాదు.
అవన్నీ కానీ కాదు, నిర్వీర్యమవుతుంది, నిస్తేజమవుతుంది మీ నరనాడుల సమూహాలు.
చాలామంది చూస్తున్నారు, ఈరోజు కాఫీ తాగలేదు నాకు ఏం పని చేయబుద్ధి కాలేదు.
ఏం పని చేయదు.
సో ఇవన్నీ డేంజరస్.
కాఫీ తాక్కుంటే అది లైఫ్ ఎలా లాంటి బాబు వాడికి. ఆ కాఫీ కిక్ కానీ కావాలి. అది పిల్లలు కూడా ఈ మధ్య కాఫీ కిక్ కావాలి, లేకపోతే టీ తాగాలి. ఇంకా పల్లెలలో ఇది చాలా భయంకరంగా అలవాటు చేసుకున్నారు. ప్లాస్టిక్ కప్పుల్లో ఈ కాఫీలు టీలు తాగుతున్నారు రోడ్ల మీద. ఇంట్లో చేయరు, చేసేదానికి ఖర్చు ఎక్కువ అవుతుంది. అక్కడ పోతే ఐదు రూపాయలు ఇస్తే వాడు ప్లాస్టిక్ కప్పులో వేసిస్తాడు, దాన్ని తాగుతున్నారు.
సో మీరు ఈ మందులతో ఏ ఎటువంటి ప్రభావం అడిక్షన్ వస్తుందో కాఫీలతో టీలతో కూడా అదే రకమైన అడిక్షన్ వస్తుంది.
అదే రకం కాదు, ఇంకా గట్టి, చాలా భయంకరమైన అడిక్షన్స్.
ఓ
నికోటిన్, కెఫీన్, థియోబ్రోమిన్ ఇవన్నీ ఆల్కలాయిడ్స్ అంటారు. ఈ alkaloid addiction is the most dangerous and difficult addiction. Of course చక్కెర, సారాయి ఇవన్నీ కూడా ఇంకా భయంకరమైన అడిక్షన్.
రైస్ కూడా అడిక్షన్.
రైస్ కూడా అడిక్షన్.
వరి బియ్యం.
వరి బియ్యం, గోధుమలు ఇవన్నీ హై కార్బోహైడ్రేట్, నో ఫైబర్, అందువల్లే అడిక్షన్. ఇప్పుడు మీరు సామాన్లు తింటారు, కొర్రలు తింటారు, మీరు మళ్ళా అరికలే తినాలి అని మీకు అనిపించదు. కానీ వరి బియ్యం మీరు ఇరవై రోజులు తింటే అయ్యో బియ్యం లేకుంటే ఎలా భోజనం చేసేది,
ఢిల్లీకి పోయినప్పుడు రైస్ కోసం వెతుకుతా పోతారు.
కొద్దిగైనా అన్నం కావాలి అంటారు. సార్ మీరు చెప్పిందంతా చేస్తున్నాను కానీ చివరిలో కొద్దిగా తెల్లన్నం తినాలి సార్. ఎస్పెషలీ మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళకంటూ ఆ తెల్లన్నం చూడకుంటే అన్నం తిన్నట్టే కాదు. అంటే అన్నం అంటే ఈ వరి బియ్యమే అని తలలో నూరిపోస్తుంది. నేను చెప్తున్న బియ్యాలు అవి కూడా అన్నం అవుతుంది. అరికల అన్నము, సామె అన్నము, కొర్రల అన్నము, ఊదల అన్నము, అండు కొర్రల అన్నం, ఇవన్నీ అన్నాలే. సో వీటిని తినండి అంటే మీకు అడిక్షన్ కాదు. అందుకే మార్చి మార్చి తినండి,
ఎంత అవసరమో అంతే తింటాం.
చాలా ఆరోగ్యంగా ఉంటారు, సంతోషం.
ప్రాబ్లమ్ ఉంది సార్. తర్వాత ఇరిటబుల్ ఐబిఎస్ అన్నారు సార్, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్. అసలు తినలేను, ఏం తిన్నా కూడా బాగా విపరీతంగా ఒక ముద్ద తింటుంటేనే మంట మంటగా ఉంటుంది.
హైపర్ అసిడిటీ అంటే ఏం జరుగుతుందో చెప్పు. నేను నీకు డాక్టర్ చెప్పాడు పదం, నీకు ఏమైంది చెప్పు ప్రజలకు అర్థం.
నేను ఏదైనా సరే తిన్నప్పుడు ఇక్కడ బాగా మంట స్టార్ట్ అయిపోతుంది. ఏ ఒక్క రెండు ముద్దలు తిన్నా ఏం తిన్నా మంట స్టార్ట్ అయిపోతుంది. కడుపు బిగ్గరగా కావడం, తర్వాత కొంచెం తింటేనే కడుపు నిండినట్టు అనిపించడం, సో మోషన్స్లో కూడా కొంచెం ఇబ్బంది అయినట్టు.
ఏ రక్తం వస్తుందా అంటే మోషన్ సరిగ్గా కావట్లేదు అనిపిస్తుంది, అంటే చేసి వచ్చినా మళ్ళీ వెళ్ళాలనిపిస్తుందా?
ఏం లేదు సార్. అయితే అయితే లూజ్ మోషన్స్ లేకుంటే టైట్.
రైట్, రాలేదా?
ఎన్నేళ్ళ నుంచి ఉంది సమస్య?
త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది.
చెప్పు. ఓకే. చాలామందికి ఈ బయట హోటళ్ళల్లో లేకపోతే క్యాటరింగు పనులు చేయటం ఎక్కువైపోయి ఇంట్లో వంట చేసుకోవడం కష్టమయ్యి భార్యాభర్తలు ఇప్పుడు ఎక్కువగా బయట తినటం మొదలుపెట్టారు. కొంతమంది క్యాటరింగ్ అంటారు, కొంతమంది హోటల్కి వెళ్తారు, కొంతమంది ఫైవ్ స్టార్ హోటల్లో వెళ్తారు.
అటు ఇటు ఎలా చేసి చివరికి most of the people are eating outside. ఇంట్లో తింటున్నా ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎందుకంటే బయట ప్రపంచం వాడే పదార్థాలు అంతే, ఇంట్లో కొనుక్కొని తెచ్చి వంట చేసుకుని తింటున్న పదార్థాలు అంతే.
అదే వరి బియ్యం, అదే రిఫైన్డ్ ఆయిల్, అదే కారం,
అదే రీఫైండ్ ఆయిల్, అదే మైదా, అదే మసాలా. ఇప్పుడు ఇంట్లో సాంబార్ పొడి చేసుకోవట్లేదు ఎవరు. వాడేదో ప్యాకెట్ ఇస్తాడు సాంబార్ పొడి అని, తెచ్చుకొని వేసుకోవడం, సాంబార్ రెడీ అవ్వడం. వాడు అందులో సాంబార్ పొడిలో నిజంగా మిరపపొడి ఉందా, నిజంగా ధనియాల పొడి ఉందా అని మనకు తెలియదు.
సాంబార్ కలర్ మాత్రమే ఎర్రగా ఉంటుంది,
కలర్ మాత్రం వస్తూ ఉంటుంది. So many of this masalas ఇంట్లో తయారు చేయటం అందరూ మర్చిపోయారు. అంటే ఒక్కొక్కటిగా ధనియాలు, చెక్కే, లవంగాలు, మిరియాలు ఇవన్నీ వేయించి ఇనుప పెన్నం మీద సాంబారు కావాల్సిన సాంబార్ మసాలాలకు కావాల్సింది అది, కొంతమంది బిసిబేలే బాత్ కావచ్చు, లేకపోతే పుదీనా బాత్ కావచ్చు, దానికి కావాల్సిన సరంజామా ఇంట్లో చేయటం లేదు ప్రజలు. వాంగీబాత్ పౌడర్, చిత్రాన్న పౌడర్, పలావ్ పౌడర్లని ఇప్పుడు వాడు కేంద్రీకృతంగా అన్నీ ఒక మిషన్కి వెళ్ళి ఆడించేసి తెచ్చి అది ఎప్పుడో ఎక్కడో ప్యాక్ చేసి ఉంటాడు. అది చెడిపోకూడదు అని ప్రిజర్వేటివ్స్, ఆ ప్యాకింగ్లోనే అన్ని రకాల కెమికల్స్, కలర్స్ ఉంటాయి.
ప్రిజర్వేటివ్స్, కలర్స్.
సో ఇలాంటి పదార్థాల వాడకం ఎక్కువ అవటం వల్ల చాలామంది యువకులు ఇప్పుడు ఇళ్ళల్లో తినటం ఎందుకులే బయట తినేసి వస్తాను అంటే ఇవన్నీ అలవాట్లు అవుతున్నాయి. మీకు వద్దన్నా కావాలన్నా ఇలాంటి విషయాలు మన జీవితంలోకి వచ్చేసాయి. అంటే మన పదార్థాలు నేను చెప్పే బియ్యము, గోధుమలు, పాలు, చక్కెర ఒకవైపు బాగలేవని చెప్తుంటే ఇలాంటివి ఇంకా ఎక్కువగా మన పొట్టలోకి నోట్లోకి వెళ్ళటం వల్ల ఈ రసాయనిక పదార్థాలు, అంతేకాకుండా అడల్ట్రేషన్ అంటే ధనియాల పొడి అంటాడు, ధనియాల పొడి అయి ఉండదు అందులో, సగం ధనియాల పొడి, ఇంకోటి ఇంకేదో పొడి ఉంటుంది.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.